పుట్టినరోజు జరుపుకోవడానికి మీరంతా సిద్ధపడుతున్నారని నాకు తెలుసు. ఈ సందర్భంగా ప్రపంచమంతా కొత్త బట్టలు కట్టుకోవడం, గ్రీటింగ్ కార్డులు పంచుకోవడం, క్రిస్మస్ నాటికలు, క్రిస్మస్ పాటలు, క్రిస్మస్ వేడుకలు, ఎక్కడ చూసినా ఈ నెలలో క్రిస్మస్ క్రిస్మస్ అనే మాట మారుమ్రోగిపోతూ ఉంటుంది. 2000 సంవత్సరాల క్రితం నేను పుట్టిన రోజుల్లో గొల్లలు, జ్ఞానులు ఎక్కడెక్కడి నుంచో నా సన్నిధికి వచ్చి నా జన్మను బట్టి తరించిపోయి నన్ను ఆరాధించి పూజించి కానుకలు ఇచ్చిపోయిరి. ఆ తరువాత వచ్చిన తరం నుండి నేటి తరం వరకు అనేకులు అసలు ఎందుకు క్రిస్మస్ చేస్తున్నారో తెలియనటువంటి స్థితిలోనికి చేరిపోయారు. స్నేహితులను, బంధువులను పిలుచుకోవటం, ఆటలు పాటలు, బహుమానములు పంచుకోవటం, క్రిస్మస్ అని చెప్పి ఘనంగా కేకులు కట్ చేసుకోవటం, క్రిస్మస్ అంటే ఇంతే అనే స్థితికి చేరిపోయారు. నా పుట్టినరోజు గొప్ప పండుగగా జరుపుకుంటారు. రకరకాల వంటకాలతో కేకులు, పేస్ట్రీలు, పండ్లు, పండ్ల రసాలు, ఐస్ క్రీములు, ఒకటేమిటి నోరూరించే రకరకాల ఐటమ్స్ చక్కగా సిద్ధం చేసుకుంటారు. రంగు రంగుల లైట్లతో, అద్భుతమైన అలంకరణతో వారి గృహాలు, మందిరాలు అలంకరించుకుంటారు. ఆ సంభ్రమకు కారణం తెలుసా? నా పుట్టినరోజు. కానీ దుఃఖకరమైన విషయం ఏంటంటే, నా పుట్టినరోజు పండుగకు బంధువులను, స్నేహితులను అందరినీ పిలుచుకుంటారు. కానీ నన్ను మాత్రం పిలవరు. నా పుట్టినరోజు కదా, నాతోనే కదా వారు పుట్టినరోజు జరుపుకోవాల్సింది. కానీ నాకు వారి మధ్య, వారి సంతోషంలో కనీసం చోటు కూడా దొరకలేదు. చాలా బాధ అనిపిస్తుంది. ఇది నాకు క్రొత్తేమీ కాదు. ఇలా ఎన్ని సంవత్సరాల నుండో నేను లేకుండా నా పేరు చెప్పుకొని నా పుట్టినరోజు జరుపుకుంటున్నారో, మధ్యరాత్రి 12 గంటలు అయ్యేసరికి అందరూ ఒకరినొకరు హ్యాపీ క్రిస్మస్, మెర్రీ క్రిస్మస్ అని షేక్ హ్యాండ్లు ఇస్తున్నారు. ఒకరినొకరు కౌగులించుకుంటున్నారు. ఒక్కసారి ఆలోచించండి, మీ బర్త్డేను జరుపుకుంటూ మీకు షేక్ హ్యాండ్ ఇవ్వకుండా, మీకు కేక్ పెట్టకుండా వచ్చిన వాళ్ళే అంతా తినేస్తే మీకు ఎలా ఉంటుంది? కానీ నా ప్రతి పుట్టినరోజు నాకు ఈ అవమానం అలవాటైపోయింది. ఆ రోజు అదే జరిగింది. వారికి కావాల్సింది క్రిస్మస్, క్రీస్తు కాదు. వారికి కావాల్సింది కొత్త బట్టలు, కేకులు, బహుమానాలు, నేను కానే కాదు అని కన్నీళ్లతో ఎంతగానో వేదన చెందుతున్న ఇది ప్రతి సంవత్సరం క్రిస్మస్ నాడు నాకు జరుగుతున్న ఘోరమైన సన్మానం. ఇది చదువుతున్న నువ్వైనా కనీసం ఈ క్రిస్మస్ నాడైనా నన్ను నీ ఇంటిలోనికి, నీ హృదయంలోనికి రాణిస్తావా? ఇంకో విషయం చెప్పాలి. అదేంటంటే, నేను కూడా ఓ గొప్ప పండుగను, వివాహ మహోత్సవంను జరుపుబోతున్నాను. ప్రపంచంలో ఇంతకు ముందెన్నడూ జరగని, ఇక మీదట ఎన్నడూ జరగనటువంటి గొప్ప పండుగ. ప్రస్తుతానికి ఆ పండుగకు ఎన్ని ఏర్పాట్లు జరుగుతున్నాయో. ఎన్ని సంవత్సరాలు నా పుట్టినరోజు నన్ను నీ ఇంటిలోనికి రానివ్వకపోయినప్పటికీ ప్రేమతో నా ఇంటిలో జరిగే ఈ గొప్ప గొర్రెపిల్ల వివాహ మహోత్సవంనకు నిన్ను ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. నువ్వు తప్పక వస్తావని ఆశిస్తున్నాను. నువ్వు రావాలనుకుంటే ఈరోజు నీకు స్థలం సిద్ధం చేసి బంగారు అక్షరాలతో నీ పేరు వ్రాసి పెడతాను. స్థలం సిద్ధం చేసుకున్న వారు మాత్రమే అందులో పాలు పొందగలరు. మరి నువ్వు అక్కడికి రావాలంటే, అక్కడ చోటు సంపాదించాలంటే ఇక్కడ భూమి మీద నీ హృదయంలో నాకు చోటివ్వాలి. అంతకన్నా నిన్ను నేనేమి కోరుకోను. నీకు పరలోకంలో జరిగే మహోత్సవంలో చోటిస్తాను. నీ చిన్న హృదయంలో ఈరోజు నాకు చోటిస్తావా? ఇక నుండైనా క్రిస్మస్లో నన్ను మనసారా ఆరాధిస్తావా? గొర్రెపిల్లమ్మ వివాహంనకు పిలువబడిన వారు ధన్యులు. ఇట్లు యేసయ్య.